ఈ తుఫానికి మా గార్డెన్లో ఉన్నటువంటి కూరగాయల్ని మేము వండుకొని తిన్నామండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నుంచి లంచ్ వరకు మన గార్డెన్లో ఏవైతే దొరుకుతాయో వాటితోనే నేను ఈరోజు వంట చేశాను. మరి ఏం చేశానో తెలియాలి అంటే తప్పకుండా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేసేయండి. Hi friends, welcome to my channel. ఈరోజు మన గార్డెన్ ఈ తుఫానికి ఎలా ఉంది అనేది ఈ వీడియోలో నేను షేర్ చేసుకోబోతున్నాను. ఈ తొట్టె ఐడియా ఉంది కదండి, మన గార్డెన్లో కట్టించినటువంటి మినీ స్విమ్మింగ్ పూల్ అనమాట. ఈ తొట్టె అయితే కనీసము అసలు ఎప్పుడో నిండిపోయిందండి. ఇలాంటి ఒక పదైనా కానీ నిండిపోయేటట్టున్నాయి. వర్షం వస్తానే ఉంది. చూస్తే వర్షం ఏం హెవీగా ఏం లేదు, బట్ కంటిన్యూగా వర్షం ఉండడం వల్ల ఈ విధంగా తొట్టె నిండిపోయిందనమాట. ఇక్కడ మన చిక్కుడు చెట్లు చూపిస్తాను రండి. గాలికి ఈ విధంగా అన్నీ కూడా పడిపోయాయి. చిక్కుడుకాయలు ఉన్నాయి. ఈ వర్షం వల్ల నేనే వచ్చి కోయడం లేదు. అన్నిటికీ కూడా చిక్కుడుకాయలు ఉన్నాయి. ఇంకా వీటన్నిటిని కూడా మనం కోసుకోవాలి. ఇది ఇంకో చిక్కుడు చెట్టు. చిక్కుడుకాయలు అయితే ఉన్నాయి. ఈరోజు కోసేద్దాం అనుకుంటున్నాను. ఇది తులసి చెట్టు లాగా అనిపిస్తుందండి. అసలు నేనైతే వేయలేదు, భలే వచ్చేసింది. అసలు మన ఒక కుండీలో వచ్చేసింది. వేద్దాం అనుకుంటున్నాను కానీ వేయలేదు. వర్షాలు తగ్గిన తర్వాత వేద్దాం అనుకుంటున్నాను. బట్ ఆలోపే మనకి తులసి చెట్టు అయితే వచ్చేసింది. ఈ చెట్లు ఇదైతే చామ గడ్డ అనుకుంటున్నా. చామగడ్డ ఉంటాయి కదా, అవి అనుకుంటున్నాను. చాలా బాగున్నాయి కదా ఆకులు. ఫైనలీ మన చెట్లు, చిక్కుడు చెట్లు మాత్రం బాగా పడిపోయినాయి. కుండీలు ఈ విధంగా మనకి నిండిపోయాయండి. అసలు చ మన కుండీలన్నీ కూడా నిండిపోయాయి. ఇది తెల్ల జిల్లేడు అయితే మాత్రమే మనము ఇంటి ముందు వేసుకుందాం అన్నట్టు ఈ తొట్టెలో ఉంచేసాము. ఇంకా తెలియలేదు, మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేసేయండి, తెల్ల జిల్లేడా ఎర్ర జిల్లేడా అని చెప్పేసి. ఈ పచ్చిమిర్చి ఇలాగే ఉంది, పెరగడం లేదు, తరగడం లేదు. ఇదంతా వచ్చి మన పక్కన ఉన్నటువంటి ఫ్లాట్స్ అన్నమాట. ఈ ఖాళీ స్థలాల్లో ఈ విధంగా బాగా వాటర్ వచ్చేసింది, మొత్తం నిండిపోయింది అసలు పక్కన.
చిక్కుడు చెట్లు అనమాట. అన్ని చిక్కుడు చెట్లు కూడా పడిపోయాయి. సపోర్ట్ పెట్టుండాల్సింది. అన్నిటికీ చిక్కుడుకాయలు అయితే వచ్చేస్తున్నాయి. ఇక పాపం అన్నీ కూడా పడిపోయాయి. కొంచెం పొడవుగా వస్తాయి కదా, అందువల్ల పడిపోయినట్టున్నాయి. బెండకాయలు బెండకాయలు ఒక త్రీ are four ఉన్నాయి. చిక్కుడు చెట్లే మ్యాక్సిమం మనకి ఈ తుఫాన్కి గాలికి చిక్కుడు చెట్లు అన్నీ కూడా పడిపోయాయి అన్నమాట. అన్నీ ప్రతి చెట్టుకి చిక్కుడుకాయలు అయితే ఉన్నాయి. ఎన్ని వచ్చాయి చిక్కుడుకాయలు అని కూడా మీకు మళ్ళీ నేను షేర్ చేస్తాను, లాస్ట్లో క్లిప్ యాడ్ చేస్తాను చూడండి. అన్నిటికీ చిక్కుడుకాయలు ఉన్నాయి, బట్ చిక్కుడు చెట్లు పడిపోయాయి, అన్ని చెట్లు కూడా పడిపోయాయి. ఇది మన మందారం చెట్టు. ఇక మన బంతిపూల చెట్టు చూడండి. పూలైతే అసలు ఈ ఫ్లవర్స్ నానిపోయాయి అన్నమాట. అసలు ఈ వర్షానికి ఫ్లవర్స్ అయితే పాపం నానిపోతున్నాయి. కంటిన్యూగా వర్షం, కంటిన్యూగా. ఇక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న చెట్లు అన్నీ కూడా నాని ఇక అన్నీ కూడా పాడైపోయి, మనకి ఈ తుఫాన్ తగ్గిపోయిన తర్వాత వర్షాలు కొంచెం బాగా స్లో అయిన తర్వాత కొత్త విత్తనాలు కూడా వేద్దామని అనుకుంటున్నాం. ఏమేమి విత్తనాలు తీసుకొచ్చామో కూడా నేను తప్పకుండా మీకు చూపిస్తాను. తీసుకొచ్చాం కానీ వేయడానికి ఇది రైట్ టైం కాదు అనుకుంటున్నాను. సో అలాగే ఉంచేసాను. మన మనకి ఒక బీరకాయ వచ్చింది అని చెప్పాను కదా మన గార్డెన్లో, ఇది చూడండి. బట్ ఇదేంటంటే ముదిరిపోయింది అనమాట. కొంచెం చిన్నగా ఉన్నప్పుడే కట్ చేసేసి ఉండాల్సింది నేను, బట్ ఇది ముదిరిపోయింది. అందుకని ఈ మొదటి బీరకాయని అలాగే విత్తనాల్లాగా పెట్టేసాము. గోంగూర ఈ కాయలు వదిలేసాము కదా మనం, విత్తనాల కోసం ఈ కాయలు వదిలేసాము. ఈ గోంగూర అయితే కట్ చేసేద్దాం అనుకుంటున్నాను. బాగా వచ్చింది. ఆకులు కూడా చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇంకంతే, ఒకే ఒక బీరకాయ ఈ చెట్టుకు వచ్చింది. అమ్మో ఇక్కడ కమ్మిల పురుగు ఉంది, నేను చేపట్టేశాను, బట్ టచ్ అవ్వాలి లక్కీలీ. ఇక మన వంకాయ చెట్టు చూడండి, పాపం ఎప్పుడు కలకల్లాడుతూ ఉంటుంది, అసలు ఎండిపోయింది. నాకు తెలిసి ఇంకా మనకి వంకాయ చెట్టు అయితే రాదనుకుంటున్నాను.
ఈ వంకాయ చెట్టు తీసేసి ఈ వంకాయ చెట్టులో ఇంకా వేరే కొత్త విత్తనాలు ఏమన్నా వేయాలి. దానిమ్మ చెట్టు చూడండి, దానిమ్మ చెట్టు అయితే ఆకులన్నీ రాలిపోతున్నాయి. అన్ని ఆకులు రాలిపోయినాయి, మొత్తం రాలిపోయినాయి. కాయలైతే ఉన్నాయి. ఈ రెండు కాయలు అయితే పండట్లేదు, కానీ వీటిపైన ఏదో నల్లగా ఫామ్ అయిందనమాట. దాదాపు టూ త్రీ మంత్స్ అయిపోయింది ఇవి చెట్టుకు వచ్చి, పండట్లేదు. బట్ ఇలా మచ్చలు అయితే వచ్చాయి. కట్ చేసేసి చూసేద్దాం ఏముందో అనుకుంటున్నాను లోపల, లేదా అలాగే ఉంచేద్దామా? మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేసేయండి. ఇదిగోండి ఇక్కడ కూడా ఒక బుజ్జిది, ఇది పండిపోయిందా ఏమైందో కూడా తెలియట్లేదు. ఇక తొట్టెలు అయితే అసలు ఇలా ఇలా నిండిపోతే ఇంకేం వస్తాయి. ఈ మధ్య పుదీనా చాలా బాగా వచ్చింది, బట్ ఈ వాటర్ ఇలా ఎక్కువ నిండిపోవడంతో చెట్లన్నీ కూడా పాడైపోతున్నాయి వర్షానికి. చూడండి చుట్టూ చుట్టూ అయితే అసలు ఇంకా అసలు చెప్పవలేదు, అసలు అసలు ఎలా నిండిపోయిందో చూడండి చుట్టూ.
చూసారు కదా ఎంత వర్షం ఉందో. మరి అలాంటి వర్షంలో గార్డెన్లో ఏది దొరికితే దాన్ని మనం వండుకొని తినేయడమే మంచిదనిపించింది. బుచ్చి పచ్చిమిర్చి ఒకటి ఉంటే కట్ చేసేసాను, అలాగే కొంచెం కరివేపాకు, వీటన్నిటిని కలిపి ఎగ్ ఫ్రై చేశానండి. చాలా బాగుంది. నేను ఎప్పుడూ అనుకోలేదు కరివేపాకు నేను ఎగ్లో వాడుతూ ఉంటాను, బట్ ఓన్లీ కరివేపాకు వేసినా కానీ ఇంత బాగుంటుందని అయితే ఈరోజే నాకు తెలిసిందనమాట. ముందుగా కొంచెం ఆయిల్ వేసేసి ఎగ్స్ వేసి తగినంత పసుపు, సాల్ట్, అలాగే తీసుకొచ్చినటువంటి గార్డెన్లో కోసిన కరివేపాకు, ఒక బుజ్జి పచ్చిమిర్చి, వీటిల్ని మాత్రమే వేశాను. జస్ట్ ఎగ్ని ఫ్రై లాగా చేసేసాను అనమాట. ఈ విధంగా సింపుల్గా అప్పుడప్పుడు ఉన్న వాటితో అడ్జస్ట్ చేసుకుంటూ రెసిపీస్ చేసామనుకోండి చాలా చాలా టేస్ట్ ఉంటాయి. ఒకవేళ మీరు ట్రై చేయాలనుకుంటే తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుందన్నమాట. చూసారా ఎంత సింపుల్గా బ్రేక్ఫాస్ట్ అనేది అయిపోయిందో. ఒక మంచి ప్రోటీన్ రిచ్ బ్రేక్ఫాస్ట్ అనేది రెడీ చేసేసాను. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ కోసం కూడా మన గార్డెన్లో ఉన్నటువంటి వెజిటేబుల్స్ని యూస్ చేశాను. అవన్నీ కూడా రెసిపీస్ షేర్ చేశాను. చాలా చాలా సింపుల్గా నేను షేర్ చేశానండి, ఒక్కసారి చూసేసేయండి. అలాగే మన ఛానల్ని మీలో ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడైతే మన గార్డెన్లో చిక్కుడుకాయలు ఉన్నాయని చెప్పాను కదా, వాటన్నిటినీ తీసేసుకుంటున్నాం. ఫైనల్లీ ఈ చిక్కుడుకాయలు అయితే ఈ వర్షానికి ఈ తుఫానికి బాగా పడిపోయాయండి. బట్ మనకి చిక్కుడుకాయలు అయితే నేను కుండలో రావు అనుకున్నాను. లాస్ట్ టైం ప్రీవియస్ వీడియోస్లో కూడా మీతో నేను చెప్పున్నాను, నేలపైన వేసినప్పుడు చిక్కుడుకాయలు బాగా వచ్చాయి, కుండలో అనుకున్నంత రాలేదు అని చెప్పాను. ఈసారి మనకి కుండలో కూడా చిక్కుడుకాయలు చాలా బాగా వచ్చాయి. నేను ఇవి ముదిరిపోయాయేమో అనుకున్నాను, చాలా గ్యాప్ ఇచ్చేసానండి కట్ చేయడానికి. వర్షం వల్ల ఒక one week ten days gap ఇచ్చేసాను. చిక్కుడుకాయలు బాగా ముదిరిపోయి ఉంటాయి అనుకున్నాను పెద్ద పెద్దవిగా ఉండేటప్పటికి, బట్ అవి ఏం ముదిరిపోలేదనమాట. చాలా బాగున్నాయి, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. మీ అందరికీ తెలిసిన విషయమే, మనం ఎలాంటి కెమికల్స్, పురుగుల మందులు ఇలాంటివి ఏం వాడము. ఓన్లీ కిచెన్ వేస్టేజ్ మిక్స్ చేసేసి చెట్లకు వేస్తూ ఉంటాం. ఆ స్ట్రెంత్ తోటే మనకి ఈ విధంగా వెజిటేబుల్స్ అన్నీ వచ్చేస్తూ ఉంటాయి. ఇక్కడ నేనైతే వీడియో తీస్తుంటే మా హస్బెండ్ అయితే ఈ చిక్కుడుకాయల్ని కట్ చేసేస్తూ ఉన్నారనమాట. ఈరోజు ఆఫ్టర్నూన్ కోసం మాకైతే ఒక హాఫ్ కిలో చిక్కుడుకాయల వరకు దొరికాయి. అలాగే మన గార్డెన్లో ఒకే ఒక చెట్టు ఉంది. మా అమ్మ ఇచ్చినటువంటి విత్తనాల నుంచి మా అమ్మ గోంగూర విత్తనాలు ఇచ్చిందని చెప్పాను కదా, ఆర్గానిక్ సీడ్స్ ఇస్తే వాటిల్లో ఒకే ఒక చెట్టు వచ్చింది. ఆ చెట్టు మాకు అప్పుడప్పుడు ఈ విధంగా గోంగూర ఇస్తూ ఉంటుంది. దాన్ని కూడా తీసేసుకున్నాను. కొంచెం కరివేపాకు కరివేపాకు గోంగూర, అలాగే ఒక నాలుగైదు బెండకాయలు. వీటన్నిటితో చాలా చాలా మంచి రెసిపీ కుదిరిందండి. ఎలాంటి ప్రీ ప్లాన్ అయితే అస్సలు లేదు. జస్ట్ వాటన్నిటిని తీసుకొచ్చాక ఒక్క సెకండ్ ఆలోచించాను, రియాన్ష్ హ్యాపీగా తినాలి, మేము హ్యాపీగా తినాలి, మరి ఎలాంటి రెసిపీ చేద్దామా అని ఆలోచిస్తే వెంటనే నాకు థాట్ వచ్చేసింది. యాజ్ యూజువల్ చిక్కుడుకాయలని అయితే నేను చిక్కుడుకాయ తాలింపు పెట్టేశాను. సింపుల్గా, చాలా సింపుల్గా కొంచెం ఆయిల్, జీలకర్ర, ఉడికించినటువంటి చిక్కుడుకాయలు, పసుపు, ఉప్పు, కొంచెం కారం వేసి చేసేసాను. బెండకాయలు, ఈ బెండకాయ కర్రీ రియాన్ష్ కోసం జీలకర్ర, ఆయిల్, టమోటాలు, బెండకాయలు, పసుపు, ఉప్పుతో బెండకాయ కర్రీ అయిపోయింది. నెక్స్ట్ అలాగే కొంచెం జీలకర్ర, టమోటాలు, నా దగ్గర ఉన్నటువంటి గోంగూర ఆకులు వేసేసి తగినంత సాల్ట్, పసుపు వేసేసి జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్లో అయితే ఈ కర్రీ రెడీ అయిపోయిందండి. టమోటాలు బాగా ఉడికిపోతే సరిపోతుంది. కొంచెం ఆయిల్ అనేది ఒక రెండు మూడు టీ స్పూన్లు వేసుకున్నామంటే ఒక మంచి గోంగూర ఊరగాయలాగా ఉంటుందన్నమాట. ఫైనల్లీ ఇక దించేస్తామనంగా కారం వేసేసుకుంటే సరిపోతుంది. చూసారా, గార్డెన్లో దొరికిన వాటితోనే ఎంత సింపుల్గా ఒక మంచి గోంగూర పచ్చడిలాగా చేశాను, బెండకాయ కర్రీ, అలాగే చిక్కుడుకాయ తాలింపు. మరి ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.